అందరికీ నమస్కారం. ఈరోజు నందికొట్కూరు మండలం కొణిదెల గ్రామానికి సంబంధించి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో భాగంగా పవన్ కళ్యాణ్ గారు కొణిదెల గ్రామానికి వచ్చి సందర్శించి ఈ ఊరు గ్రామాన్ని అన్ని విధాలా నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని చెప్పేసి ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. అయితే కాలక్రమంలో మరుగున పడిపోయినటువంటి ఆ మాటను ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత, నేను ఎమ్మెల్యేగా అయిన తర్వాత ఫస్ట్ జిల్లాలో అపాయింట్మెంట్ తీసుకుని పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఒకటి చెప్పాను, సార్ కొణిదెల విలేజీ మీరు సందర్శించినారు, మీ ఇంటి పేరు అది, ఖచ్చితంగా మనం అధికారంలోకి వచ్చాం కాబట్టి ఆనాడు ఏదైతే మీరు రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చినటువంటి మాటలో భాగంగా ఆ గ్రామాన్ని డెవలప్మెంట్కు మీ వంతు సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి అడగడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించారు. మొన్ననే చూసింటారు, ఓర్వకల్ మండలం తుడిచెర్లకు ప్రోగ్రాంకి వచ్చినప్పుడు నాకు అవకాశం ఇచ్చి మాట్లాడడానికి అవకాశం ఇచ్చినప్పుడు నేను ఒకటే చెప్పాను, సార్ మీరు ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకునేందుకు ఆ గ్రామానికి మీ వంతు సహాయక సహాయ సహకారాలు అందించాలంటే ఆయన ఆయన ట్రస్ట్ నుంచి యాభై లక్షల రూపాయలు నందికొట్కూరు మండలం కొణిదెల గ్రామానికి తాగునీటికి సంబంధించినటువంటి విషయానికి వాళ్ళు మంజూరు చేయడం జరిగింది. ఆ డబ్బులు కూడా నిన్ననే గౌరవ జిల్లా నంద్యాల జిల్లా కలెక్టర్ గారికి కూడా ఆ డబ్బులు రావడం జరిగింది. ఆ ఎస్టిమేట్లన్నీ కూడా రెడీ చేయడం జరిగింది. అయితే ఆయన ఇచ్చినటువంటి స్కీమును మనం స్వాగతం పలుకుతూ జిల్లాలో ఎక్కడైనా సరే ఆయన ఇచ్చినటువంటిది ఇది ఒక రోల్ మోడల్గా ఉండాలా, నా స్వతహాగా నా సొంత నిధులతో ఇచ్చాను కాబట్టి ఖచ్చితంగా ఇది జిల్లాలో ఒక రోల్ మోడల్గా ఉండేటట్లు దీన్ని తీర్చిదిద్దాలని చెప్పేసి కలెక్టర్ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇవాళ ఉదయమే జిల్లా కలెక్టర్ గారు కూడా నాకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది, ఇట్లా యాభై లక్షలు ఇచ్చారు సార్ మీరు అడిగారని. అది అయితే ఒక రోల్ మోడల్గా ఇవ్వాలి. ఆయన ఎక్కడైతే ప్రసంగించినారో ఆ ప్రసంగంలోనే అక్కడ ఆ కాలనీకి సంబంధించినటువంటి అవసరాలకు కూడా వాడుకోవాలని చెప్పేసి మెన్షన్ చేశారని చెప్పేసి గౌరవ జిల్లా కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. అయితే నేను ఒకటే చెప్పాను, అమ్మ ఏదైతే ఆయన పవన్ కళ్యాణ్ గారు బస్టాండ్లో నిలబడి ఆనాడు వాగ్దానం ఇచ్చాడో అక్కడ ఉన్నటువంటి కాలనీలకు అవసరం ట్యాంక్ అవసరం ఉంది కాబట్టి తొంభై వేల లీటర్లది ఓహెచ్ఆర్ ట్యాంక్ అక్కడే నిర్మిద్దాం, దానికి సంబంధించినటువంటి ఎస్టిమేషన్లు అన్నీ కూడా రెడీ అయ్యాయి, త్వరలోనే మంచి రోజు చూసుకుని భూమి పూజ చేసే కార్యక్రమాన్ని కూడా పూర్తి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అయితే ఇచ్చినటువంటి యాభై లక్షలు ఇచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారికి నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆయన సొంత నిధులు వెచ్చించాడు, గవర్నమెంట్ డబ్బులు కూడా కాదు, ఆయన సొంత ట్రస్ట్ నుంచి ఇచ్చాడు. మునుముందు కూడా ఆ గ్రామానికి నా వంతు సహాయ సహకారాలు ఉంటాయని చెప్పేసి కూడా వారి సందేశంలో స్పష్టంగా తెలియజేయడం జరిగింది. కాబట్టి ఇంకా ఆ గ్రామానికి సంబంధించినటువంటి ఇంకా డెవలప్మెంట్ ఏదైనా ఉన్నాయంటే అవన్నిటి కూడా జిల్లా కలెక్టర్ గారు ఒక టీం పెట్టేసి మొత్తం అంతా కూడా ఆ గ్రామానికి సంబంధించినటువంటి మౌలిక గ్రామానికి సంబంధించినటువంటి మౌలిక వసతులు అన్నిటిపైన కూడా నివేదికలు తయారు చేసి పంపించడం జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అయితే మాది మరి పవన్ కళ్యాణ్ గారు గుర్తు పెట్టుకుని నేను అడిగిన వెంటనే ఆ నిధులు ఇచ్చినందుకు మరొకసారి వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.